నమస్తే friends, welcome back to my channel tasty and temptation food vlogs. ఈరోజు నేను మీ ముందుకి ఒక సరికొత్త రెసిపీని తీసుకొచ్చాను. ఆ రెసిపీ ఏమిటంటే అలసందకాయ ఆలుగడ్డ టమాటా కూర అండి. సో ఈ రెసిపీ పల్లెటూర్లలో చాలా ఫేమస్. తప్పకుండా నా వీడియోని చూసి ఈ రెసిపీని ట్రై చేయండి. ముందుగానైతే ఒక కడాయిని తీసుకొని ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోండి. అలాగే ఆవాలు జీలకర్రను కూడా యాడ్ చేసుకోండి. ఇందులోనే పచ్చిమిర్చి చీలికలను కూడా యాడ్ చేసుకుని ఒకసారి కలిపేయండి. ఇప్పుడు ఇందులో ఆనియన్స్ కూడా యాడ్ చేసుకొని మరోసారి ఫ్రై చేసుకోండి. ఇలా కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. ఇందులో సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి, తొందరగా ఆనియన్స్ మగ్గిపోతాయి. ఇప్పుడు ఇలా మూత వేసుకొని ఒక 2 మినిట్స్ వరకు కుక్ చేసుకోండి. ఆనియన్స్ అనేది సాఫ్ట్ అయి ఉంటాయి కదా. ఇప్పుడు ఇందులో ఆలుగడ్డని యాడ్ చేసుకోండి. ఆలుగడ్డ ఇప్పుడు ఇలా వేసుకొని 2 మినిట్స్ కుక్ చేసుకోండి మూత వేసుకొని. ఇలా ఆలుగడ్డ కూడా కుక్ అయ్యాక ఇందులో అలసందకాయల్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని బాయిల్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను నేను. ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకొని మరోసారి వీటినన్నింటినీ బాగా మిక్స్ అయ్యేట్టుగా కలిపేయండి. ఇప్పుడు మూత వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మగ్గనివ్వండి. ఇలా కొంచెం సాఫ్ట్గా అయ్యాక ఇందులో పసుపు, కారం, అలాగే మీ టేస్ట్కి తగినంత కారం వేసుకొని మళ్ళీ ఓసారి వీటిని అన్నింటిని బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. దీనిని కూడా ఇలా మిక్స్ చేసేయండి. ఇవన్నీ బాగా కలిపేటట్టు వీటిని అన్నింటిని ఇలా మిక్స్ చేసుకోండి ఒకసారి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఇలా మూత వేసుకొని ఒకసారి మగ్గించుకోండి. మరోసారి ఇలా వీటినన్నింటినీ ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులో వాటర్ని యాడ్ చేసుకోండి. వాటర్ని యాడ్ చేసుకొని మరోసారి వీటిని మిక్స్ చేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత వేసుకొని లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ వరకు కుక్ చేయండి. 5 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా ఆలుగడ్డ అలాగే అలసందకాయలు కూడా సాఫ్ట్గా అయ్యాయి కదా. ఇప్పుడు ఇందులో మరోసారి ఇలా గరిటెతో కలిపేసుకొని చిన్న చిన్న టమాటా పీసెస్ని కూడా యాడ్ చేసుకోండి. ఇలా టమాటా పీసెస్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో సాల్ట్ యాడ్ చేసుకోండి. టమాటాలు అనేటివి తొందరగా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇలా మూత వేసేసుకొని మరో 2 మినిట్స్ వరకు కుక్ అవ్వనివ్వండి లో ఫ్లేమ్లో. టమాటాస్ కూడా బాగా కుక్ అయ్యాక వీటిని అన్నింటిని మరోసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ధనియా పౌడర్ అలాగే కాస్త గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని మరొకసారి వీటన్నింటిని ఇలా కలిపేసుకోండి.
ఇలా మసాలాలు అన్నింటినీ బాగా ఈ కూరకి పట్టేటట్టు మిక్స్ చేసుకొని మరోసారి మూత వేసుకొని కుక్ చేసుకోండి. ఇలా ఆయిల్ పైకి తేలుతుందంటే మనకు కర్రీ అనేది రెడీ అయినట్టేనండి. ఇప్పుడు పైనుంచి వెళ్ళి ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకొని, కొన్ని ఊర్లలో వీటిని బొబ్బర్లు కూడా అంటారండి. సో మా సైడ్ అయితే మేము అలసంద అనే పిలుస్తాము. ఇప్పుడు 2 మినిట్స్ వరకు మూత వేసుకొని మగ్గించుకోండి, కొత్తిమీర ఫ్లేవర్ అంతా కర్రీకి పట్టేటట్టు. ఇప్పుడు తర్వాత ఇలా గరిటెతోటి మరోసారి ఇలా కలిపేసుకుంటే అలసందకాయ ఆలుగడ్డ కూర రెడీ అండి. సో మన పల్లెటూర్లలో చాలా ఫేమస్ అయిన కూర అండి. సో తప్పకుండానైతే ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్న ఛానల్స్ వాళ్ళని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.